Hi, hello, welcome to K seven Media. December thirty first వేడుకలకు ప్లాన్స్ అయితే మొదలైపోయాయన్నమాట. న్యూ ఇయర్ పార్టీకి ఎంతవరకు సెలబ్రేట్ చేసుకోవాలి, ట్రాఫిక్ రూల్స్ ఎలా ఉంటాయి అనేది పోలీసులు ఆల్రెడీ ఆంక్షలు విధించారు. అలాగే న్యూ ఇయర్ అనగానే అందరూ దాదాపుగా మందు చిందు పక్కాగా ఉంటుందన్నమాట. అలాగే బాగా తాగేసి హెవీగా రూల్స్ తప్పి డ్రైవ్ చేయడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో అండ్ అలాగే ఫెస్టివల్స్ అనగానే ముఖ్యంగా దాదాపు అందరూ సొంతూళ్ళకు వెళ్ళడం, రావడం ఇలాంటివి జరిగినప్పుడు ట్రాఫిక్ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో మన vijayawadaలో ఎంజీ రోడ్ కానీ, బందర్ రోడ్ కానీ, లేదా ఫ్లైఓవర్స్ దగ్గర కానీ, రింగ్ రోడ్ దగ్గర కానీ ఎక్కువగా ట్రాఫిక్ సమస్యలు ఉంటాయి. ఇప్పుడు మనకి ట్రాఫిక్ సమస్యలు ఎలా ఎలా క్లియర్ చేస్తారు, అక్కడ ఏ విధంగా పోలీసులు ఎలాంటి ఆంక్షలు విధిస్తారనేది మనతో ఇప్పుడు ADCP ప్రసన్న కుమార్ గారు మనతో ఉన్నారు. వారితో మరికొన్ని విషయాలు ఈ ట్రాఫిక్ గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ. ఈ న్యూ ఇయర్కి సంబంధించి డిసెంబర్ థర్టీ ఫస్ట్ రాత్రి పదకొండు గంటల నుంచి ఒంటి గంటన్నర వరకు ఎంజీ రోడ్, మహాత్మా గాంధీ రోడ్ అంటే బందర్ రోడ్లో వాహనాలు ఏవి రానివ్వకుండా చేస్తూ ఉండే ఆ టైంకి. కారణం ఏంటంటే అది అందరూ సెలబ్రేట్ చేసుకునే విధంగా ఉండాలి కానీ జాయ్ రైడ్స్ చేయడం కానీ, ర్యాష్గా వెళ్ళి ఈ సెలబ్రేషన్ మూడ్లో ఉన్న వాళ్ళని యాక్సిడెంట్ చేయడం కానీ అలాంటివి ఏం జరగకుండా ఉండాలని మన ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ సిపి గారు శ్రీ రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారి ఉద్దేశం ఏంటంటే జనవరి ఫస్ట్కి ఎవరికి కూడా ఎలాంటి హాని జరగకోకుండా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలి, దానికి తగ్గ చర్యలన్నీ తీసుకోమంటం జరిగింది. దానికి సంబంధించి పక్క రోడ్లోంచి కూడా ఈ రోడ్లోకి రాకుండా ఆ టైంకి ఆ లెవెన్ టు వన్ థర్టీ అన్నది ఎలవ్ చేయము. అప్పటి వరకు ఉన్న వాళ్ళు బయటకు వెళ్ళటమే తప్పితే వాళ్ళు అందరికి కూడా కోరుకునేది మీరు అన్నట్టు మందు చిందు అన్న విధంగా ఉన్నప్పటికీ డ్రంక్ అండ్ డ్రైవ్ ఎలవ్ చేయమండి. వాళ్ళు ఎవరైనా అది మందు అన్నది అది వాళ్ళ ఇష్టం, అది తాగి రావచ్చు. బట్ అందరూ హెల్మెట్లు ధరించాల్సిందే వాళ్ళ సేఫ్టీ కోసమే. కారులో వచ్చేవాళ్ళు అయితే సేఫ్టీ బెల్ట్స్ పెట్టుకోవాలి. సెల్ ఫోన్ డ్రైవింగ్ అన్నది అలౌ చేయము. కాబట్టి ఇవన్నీ కూడా సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ తీసుకుని ఈ యొక్క December thirty first night January first celebrations అందరూ కూడా చక్కగా చేసుకుని క్షేమంగా ఇంటికి వెళ్ళాలని చెప్పి ఆ యొక్క అనుభూతులతో వెళ్ళాలని కానీ విచారకరంగా వెళ్ళకూడదన్న ఉద్దేశంతో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అంతేకాకుండా సిపి గారు రాజశేఖర్ బాబు సారు సెల్ఫీ పాయింట్స్ కూడా ఏర్పాటు చేయమన్నారు. అంటే I wear helmet అని చెప్పి, I don't drink and drive అని చెప్పి, సే నో టు డ్రగ్స్ అని చెప్పి, ఇలా సైబర్ క్రైమ్స్ మీద ఇప్పుడు డిజిటల్ అరెస్ట్ అన్నీ జరుగుతున్నాయి, సైబర్ ఫ్రాడ్స్ అటువంటివన్నీ అందరూ వస్తారు కాబట్టి అందరికి కూడా అవేర్నెస్ అన్నది క్రియేట్ చేయడం కోసం అని చెప్పి ఇవన్నీ ఏర్పాటు చేయమని చెప్పి చెప్పడం జరిగిందండి.
అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చాలామంది నెంబర్ ప్లేట్స్కి అంటే అక్కడ నెంబరు వన్ అని సెవెన్గా చేయడం, ఇట్లా మారుస్తూ, లేదా అక్కడ బురద చల్లడం, లేదా అక్కడ పెయింట్ వేయడం, స్టిక్కర్ వేయడం, దాన్ని వంచేయడం, ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. అవి మీరు దాన్ని ఏ విధంగా యాక్షన్ తీసుకుంటారు సార్ వాటిని?
యాక్చువల్గా ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్ అన్నది దానికి కూడా ఒక కాంపౌండింగ్ ఎంవీ యాక్ట్ ప్రకారం ఉందండి. అసలు నెంబర్ ప్లేట్ లేకుండా కనుక ఇలా తప్పు నెంబర్తో వెహికల్ కూడా సీజ్ చేసేయచ్చు. ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి హెల్మెట్ డ్రైవ్ అన్నది పెట్టడము, seat belts, cell phone driving వీటి మీద స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాను. వాటితో పాటు ఉన్న ఈ వెహికల్ రికార్డ్స్, ఈ రీసెంట్గా సిపి గారు చెప్పినప్పుడు ఐదు వందల ఇరవై ఐదు వాహనాలు మనం ఆపడం జరిగింది. ఆ వాహనాలు ఆపినప్పుడు ఆ రికార్డ్స్ ప్రకారం సీబుక్లో ఉన్న ఇంజిన్ చాసిస్ నెంబర్లు ఉన్నాయా లేదా, టాలీ లేదా దొంగ వెహికల్స్ కూడా ఏమవుతుందంటే వెహికల్ రికార్డ్ ఒకటి ఉంటుంది, ఆ vehicle engine number chassis number వేరే ఉంటుందండి. అలాంటివి లేకుండా కూడా క్రాస్ చెక్ చేస్తున్నామండి. ఖచ్చితంగా అలాంటి వాటి మీద కూడా చర్య తీసుకుంటాను.
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మీరు అక్కడ చెక్ చేస్తున్నారు అనుకుంటే దూరం నుంచి చూసి ఇక్కడ అలర్ట్ అయ్యి పెట్టుకుంటున్నారు, మళ్ళీ మీరు దాటిన తర్వాత మళ్ళీ తీసేస్తున్నారు. సో ఇది అనేది ఇట్లాంటి ప్రాసెస్ జరుగుతూ ఉంది, అది మీరు గమనిస్తూనే ఉంటారు. అప్పుడు ఏ విధంగా మరి చేస్తారు సార్ వాటిని?
ఇది అవేర్నెస్ క్రియేట్ చేయడం ఒకటంటే, అంటే వాళ్ళకి చెప్పాను కదండి మీకు, ఇది నా ప్రాణం, నా ప్రాణాన్ని నేను రక్షించుకోవాలి, నా కుటుంబానికి నేను ఎంత ముఖ్యుణ్ణి, నేను లేకపోతే నా కుటుంబం పరిస్థితి ఏంటి అన్నది అది గ్రహించాలి. టీవీల్లో కూడా ఎన్నో అడ్వర్టైజ్మెంట్స్ వస్తున్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా కూడా నడుపుతూ ఉంటారు. మా దగ్గరే ఒక హోమ్ గార్డ్ చనిపోతే అతని డ్రైవింగ్ లైసెన్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. అతనికి ముప్పై ఎనిమిది లక్షలు గ్రూప్ ఇన్సూరెన్స్ ద్వారా శాంక్షన్ అయింది. కానీ ఒక డ్రైవింగ్ లైసెన్స్ లేదని చెప్పి అది రిజెక్ట్ చేయడం జరిగింది. వా అతనికి ఇద్దరు ఆడపిల్లలు. ఇలాంటి టీవీలో కూడా చూపిస్తున్నారండి. అయినా కూడా ప్రజల్లో చైతన్యం రావట్లేదు. మీ మీడియా వాళ్ళు కానీ, అదే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, అలాగే ఎన్జిఓస్, పోలీసు ఒకళ్ళే కాకుండా అందరూ కూడా చైతన్యం తీసుకొస్తే కానీ ఆ ఆ యొక్క ప్రాముఖ్యత రాదండి.
సార్, ట్రాఫిక్ గురించి మీరు ఎన్నో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తారు, హెల్మెట్ గురించి, ఫోన్ మాట్లాడకూడదు, సీట్ బెల్ట్ ధరించాలి అని ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తున్నా సరే ఎందుకు ప్రజలు ఈ విధంగా నిర్లక్ష్యంగా ఉంటున్నారు? ఏంటి కారణమై ఉంటుంది?
అది అర్థం కాని విషయం. నాకేం జరగదు అన్నది. ఇప్పుడు నాకేం జరగకపోయినా పర్లేదు, ఎదుటి వాళ్ళకి జరుగుతుందండి. ఇప్పుడు నేను హెల్మెట్ తీసుకోను, ఎదుటి వాళ్ళని తీసుకెళ్ళి లేకపోతే నేను డ్రంక్ అండ్ డ్రైవ్లో నేను గుద్దుతున్నాను, ఎదుటివాడి ప్రాణం పోతుంది. నాది పోవచ్చు, ఎదుటివాడిది పోవచ్చు, ప్రాణం అన్నది ప్రాణం ఎవరైనా కూడా. కాబట్టి అది గ్రహించట్లేదండి ఎవరికి వాళ్ళు. నాకేం జరగదు అన్న ఉద్దేశంతోనే వెళ్తున్నాడు కానీ నాకేం జరిగితే నా కుటుంబం పరిస్థితి ఏంటి అన్నది ఆలోచించట్లేదు. ఆ ఆలోచన క్రియేట్ చేయడం కోసమే ఇన్స్పెక్టర్స్, ఎస్ఐస్ కూడా అందరూ కూడా మా స్థాయి నుంచి డీసీపీ ట్రాఫిక్ స్థాయి వరకు కూడా అందరూ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. నిన్న మైలవరంలో కూడా సిపి సార్ వెళ్ళి భారీ ఎత్తున కార్యక్రమం చేపట్టడం జరిగింది. అవేర్నెస్ మా ప్రయత్నం మేము చేస్తామండి. ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి మీ ద్వారా అండి.
హెల్మెట్ కూడా బైక్ మీద ఒక్కరే కాదు, ఇద్దరు ఉంటే ఇద్దరు హెల్మెట్ ధరించాలనేది కూడా ఒకటి తీసుకొచ్చారు సార్. సో అది ఫస్ట్ అంటే మెయిన్ వ్యక్తే పెట్టుకోవట్లేదు, సో సెకండ్ అతను ఎలా పెట్టుకుంటారు? సో ఇది ఎందుకని అమల్లో లేదు అంటే అసలు ఇప్పుడు అమల్లో ఉంది, అది అసలు తీసేసారా, ఎవరు పాటించట్లేదని?
ఎవరు పాటించట్లేదండి. అది ఎప్పుడు ఉందండి. హైదరాబాదు, అదేవిధంగా బెంగళూరు, కలకత్తా ఈ మహానగరాలు ఎక్కడైతుందో బాంబే, పిలియన్ రైడర్ కూడా కంపల్సరీగా పెడతారండి. అక్కడ ఏంటంటే ఆ అవేర్నెస్ ఎడ్యుకేటెడ్, ఇక్కడ ఎడ్యుకేటెడ్ లేరని కాదండి, నాకేం జరగదన్న నిర్లిప్తత, నా ఏరియాలోనే కదా అని ఇదే పర్సన్ కనుక అదే మహానగరాలకు వెళ్తే ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకుని వెళ్తాడు. వెనక కూర్చున్నా హెల్మెట్ పెట్టుకుంటాడు, కారులో కూర్చుంటే సీట్ బెల్ట్ పెట్టుకుంటాడు. మరి మన ఏరియాకి వచ్చేసరికి అతని ప్రాణానికి ఎక్కడి నుంచి సేఫ్టీ వస్తుందో నాకు తెలియదు. ప్రాణం అన్నది ఎక్కడన్నా ఒకటే ప్రాణం. రోడ్ యాక్సిడెంట్స్ అన్నా ఎక్కడన్నా జరిగితే మీరు చూశారు, ప్రముఖులు ప్రజాప్రతినిధులు కూడా హైవే మీద ప్రయాణం చేస్తూ సీట్ బెల్ట్ లేకుండా యాక్సిడెంట్ అవడం వల్ల చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. ప్ర ప్రమాదాల్లో చూసినట్టయితే హెల్మెట్ లేకుండా చనిపోయిన వాళ్ళ సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంది. అది పేపర్లో చదువుతున్నారు, మీడియాలో చూస్తున్నారు, కానీ ఇది నేను పాటిస్తే నాకు నా ప్రాణం రక్షింపబడుతుంది అన్న భావన. ఒక తండ్రి వస్తున్నాడు, కాలేజీకి వస్తాడు, ఆ పాపని ఎక్కించుకెళ్తాడు, లేకపోతే ఇద్దరు పాపల్ని అతను ధరించడు, ఎవరు ధరించడు. రేపు పొద్దున ఏమన్నా జరిగితే నా పిల్లలు నాకు అయితే ఇంట్లో భార్య ఒకటే ఉంటుంది అన్నది ఆలోచన కూడా అతను కూడా కలగట్లేదు.
ఇప్పుడు ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఎక్కువగా అంటే మిడ్ నైట్ ఎక్కువ బయటకు బయటకు వస్తూ ఉంటారు యువత. సో ఇప్పుడు ఒకవేళ బయటకు వస్తే మీకు ఏమన్నా అంటే హెల్మెట్ లేకుండా లేదా మద్యం సేవించి ఎవరైనా దొరికితే వాళ్ళకి చలానాస్ ఏ విధంగా ఉంటున్నాయి సార్?
అది కొత్త ఎంవీ యాక్ట్ రూల్ ప్రకారం అయితే వెయ్యి రూపాయలు ఉంటుంది, పాత ప్రకారం అయితే వంద నుంచి నూట ముప్పై ఐదు రూపాయలు ఉందండి. అప్డేట్ దాని ప్రకారం చేస్తాము. ఇది దీనికన్నా కూడా వాళ్ళు గ్రహించాలండి. మనం ఫైన్ వేసి డబ్బులు కలెక్ట్ చేయడం అన్న దాంతో సమస్య అన్న తీరదు. వాళ్ళలో ఆ అవేర్నెస్ రావాలి. వాళ్ళంతటి వాళ్ళు గుర్తించిన రోజున ఈ పరిస్థితి ఉండదండి. కాబట్టి ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ అన్నది కూడా మనం హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవడానికి కానీ మనం హాని కలిగించుకోవడానికి లేదా మన వలన ఎదుటి వాళ్ళకి హాని కలిగించకుండా అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి అడ్వాన్స్గా జనవరి ఫస్ట్ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ తెలిపి హ్యాపీగా హెల్దీగా సెలబ్రేట్ చేసుకోవాలని మీ తరపున అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా అడ్వాన్స్గా అందరికీ తెలియజేస్తున్నాను.
సార్ అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు చాలామంది ప్రజల్లో ఏముందంటే సెలబ్రిటీస్ రూల్స్ బ్రేక్ చేస్తారు, అలాగే హై స్పీడ్లో వెళ్తారు, వాళ్ళని పోలీసులు వీళ్ళు ఆపరు, మమ్మల్ని ఆపుతారు, సామాన్య ప్రజలం కాబట్టి మేము మమ్మల్ని మేమేం మాట్లాడలేం కాబట్టి ఇలా ఆపుతారు అని అంటున్నారు. అది ఎంతవరకు నిజం సార్?
మీరే చూసారు, ఇక్కడ ఏలూరు రోడ్డు, బందర్ రోడ్డు తప్పితే ఇంకా రోడ్లే లేవండి. ఉన్నవే చాలా హెవీ ట్రాఫిక్ ఉంటుంది. ఇక్కడ ర్యాష్గా వెళ్ళడానికి అవకాశం ఎక్కడ ఉందని కార్లకు కానీ సెలబ్రిటీస్ అన్న వాళ్ళు ఇక్కడ ఎక్కడ ఉన్నారండి? కాబట్టి అది మిగిలిన చోట్లేమో కానీ vijayawadaకి మాత్రం అది వర్తించదండి. ఎవరైనా ఒకటే ఏ రకంగా ఉన్నా. అదే రకంగా కొంతకాలం మీరు చూసారు లేదో బ్లాక్ ఫిల్మ్స్ అన్నది వాడకూడదు, సెమీ ట్రాన్స్పరెంట్గానే ఉండాలి. ఆ వాటి మీద కూడా స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసాం. అలాగే ప్రతి దాని మీద అన్ని Rome was not built in a day, అన్నీ ఒకసారి చేయలేం కాబట్టి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్గా అన్ని చర్యలు కూడా తీసుకుని ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేసి మ్యాక్సిమం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను.
సో ఇప్పుడు రూల్స్ బ్రేక్ చేసిన వాళ్ళని మీరు చలానాస్ వేస్తున్నారు అంటున్నారు, వాళ్ళు కట్టరు సార్ చాలామంది, అంటే వెంటనే కట్టరు. సో అసలు చాలామంది ఇంకో రెండు మూడు పడ్డాక లేదా ఎక్కువ అయ్యాక కడదామని చూస్తారు. అలాంటి వాళ్ళకి ఏదన్నా ఉంటుందా?
లేదండి, అటువంటి వాళ్ళకి ఇప్పుడు మీరు చూసినట్టయితే ఒక వారం రోజుల నుంచి స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ వాహన మిత్ర అని చెప్పి దానిలో కనుక ఆ వెహికల్ నెంబర్ కొట్టినట్టయితే దాని మీద ఎన్ని చలాన్లు అనే ఉంటుంది, అది కడితేనే ఆ వెహికల్ వదలడం జరుగుతుంది, లేకపోతే అది సీజ్ చేయబడుతుంది. కాబట్టి అందరూ ఎవరి వెహికల్ వాళ్ళు ఈ వాహన మిత్రాలో చెక్ చేసుకుని వాళ్ళు దాని మీద చలాన్ వేయబడి ఉంటే కనుక అది కట్టేయండి దయించి, దానివల్ల మీరు ఫ్రీగా ఉంటారు. లేకపోతే ఎంవీ యాక్ట్ రూల్స్ ప్రకారం తగిన చర్యలు తీసుకోబడతాయండి.
మరి ఇప్పుడు ఈ థర్టీ ఫస్ట్కి అంటే ఇక్కడ ఫ్లైఓవర్స్ కానీ ఎంజీ రోడ్ దగ్గర కానీ అంటే మీరు ఏ విధంగా పనిచేయబోతున్నారు సార్?
అంటే థర్టీ ఫస్ట్కి సంబంధించి ఆ పదకొండు ఒంటి గంటన్నర మధ్య మనకి బెంజ్ సర్కిల్ దగ్గర రెండు ఫ్లైఓవర్స్ ఉన్నాయండి. అది ప్రతిసారి కూడా వెహికల్స్ లేకుండా చేస్తారు. ఈసారి హెవీ వెహికల్స్ వరకు పైన ఆ సిచ్యువేషన్ బట్టి అండి ఎలా చేయాలన్నది. కనకదుర్గ ఫ్లైఓవర్ ఉంది, మనకి పీసీఆర్ దగ్గర ఫ్లైఓవర్ ఉంది. ఇవన్నీ కూడా యాజ్ ఆఫ్ now ఏమనుకుంటున్నాం అంటే ఇంత ముందులాగానే వెహికల్స్ వెళ్లకుండా ఆ టైం కనుక అందరూ ఇక్కడ ఉండి పర్మిట్ చేస్తే హెవీ వెహికల్స్ వరకు అటు పంపిద్దామని చెప్పి డైనమిక్గా డెసిషన్ తీసుకోబడుతుందండి. ఈ బందర్ రోడ్డు వరకు కూడా అందరూ కూడా ఇక్కడ మెయిన్ రోడ్డుగా భావించి అందరూ ఇక్కడికి వస్తారు కాబట్టి దీని మీద మాత్రం ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయండి ఖచ్చితంగా.
అలాగే ఈ మిడ్ నైట్ టైమ్స్లో ఎక్కువగా తాగేసి వచ్చి ట్రాఫిక్ పోలీసుల మీదే రివర్స్ అయ్యి చాలామంది తిట్టడం ఇలాంటివి మనం తరచుగా చూస్తున్నాం సార్ ఇక్కడ సోషల్ మీడియాలో కానీ లేదా పేపర్స్లో కానీ. సో అంటే ఆ సిచ్యువేషన్ మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు?
అది తాగిన మైకంలో చేసినప్పటికీ చట్టం ప్రకారం తప్పే కాబట్టి అది సీసీ క్యాంప్స్లో రికార్డ్ అవుతుందండి. రియల్ టైం మానిటరింగ్లో ఖచ్చితంగా వాళ్ళ మీద లా అండ్ ఆర్డర్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ అవు ఇవ్వడం జరుగుద్ది. ఒక ప్రభుత్వ ఉద్యోగం మీద తిరగబడిన తాగిన మైకంలో చేసినా కూడా తప్పే కాబట్టి వాళ్ళ మీద చట్ట ప్రకారం ఎఫ్ఐఆర్ కట్టి చర్యలు తీసుకోబడతాయి. Thank you.
So చూసారు కదా, ఈ న్యూ ఇయర్కి లేదా డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ కూడా చాలామంది డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ అలానే హై స్పీడ్తో వెళ్లకుండా ఇలా పోలీసులు చెప్పారు కదా, ఇప్పుడు శాంతియుతంగా ప్రశాంతంగా న్యూ ఇయర్ జరుపుకోండి, మమ్మల్ని కూడా కొంచెం ప్రశాంతంగా ఉంచండి అని చెప్తున్నారు. సో అందరూ కూడా ఖచ్చితంగా మీరు హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి, అలాగే రూల్స్ కూడా పాటించండి, అది అందరికీ మంచిది.